నమస్తే, welcome to Kiran TV. నేను ప్రియాంక. ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉండి కూడా కూటమి విశాఖలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో తమ పార్టీ నుంచి అభ్యర్థిని నిలబెట్టడం లేదని ఒక ప్రకటన చేసింది. ఆ ప్రకటన ఒక షాకింగ్గా అందరికీ అనిపించింది. అధికారంలో ఉన్నప్పటికీ కూడా కూటమి ఎందుకు అభ్యర్థిని నిలబెట్టలేదు? ఇది చేతులారా వాళ్ళు ఒక గొప్ప అవకాశాన్ని వదులుకుంటున్నారా? చంద్రబాబు గారు ఇంకా ఏమైనా వేరే ఆలోచనలు చేస్తున్నారా అన్న దానిపై మనం నట్టి కుమార్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అధికారంలో ఉన్నప్పటికీ కూటమి నుంచి మాకు తగిన బలం లేదు, ఎమ్మెల్సీని నిలబెట్టడం కోసం మాకు తగిన బలం లేదని చంద్రబాబు గారు ఒక టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఒక ప్రకటన చేశారు. మేము ఎమ్మెల్సీని నిలబెట్టలేము, ఇప్పుడు మా దగ్గర తగినంత బలం లేదని. అంటే ఇది ఎలా ఉందంటారు?
మాకు తగినంత బలం లేదని కాదు, మా గుర్తు మీద గెలిచిన వాళ్ళు 230 మంది ఉన్నారు, వాళ్ళ గుర్తు మీద గెలిచిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చేసిన తప్పుని, వాళ్ళు చేసిన పాపాలని మేము చెయ్యం. జగన్మోహన్ రెడ్డి ఇదే పాపాలు చేసి మా పార్టీ నుంచి కొంతమంది తీసుకున్నాడు. ఆయన ఇలాంటివన్నీ కూడా దౌర్జన్యం చేసి మొత్తం టోటల్గా ప్రతి దాంట్లో కూడా మొత్తం వన్ సైడ్ ఎలక్షన్, మమ్మల్ని నించోబెట్టకుండా వన్ సైడ్ ఎలక్షన్స్లో రిగ్గింగ్ చేసి గెలిచిన కొన్ని పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈ పరిస్థితుల్లో మాకు నిజంగా లేదు, మాకు మా గుర్తు మీద గెలిచిన వాళ్ళు లేరు. కానీ 742 మంది మాకు సపోర్ట్ చేయడానికి ఉన్నారు. మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నా, 742. మీరు మైసూర్లో పెట్టండి, మీరు ఎక్కడ పెట్టండి, ఏ రాష్ట్రంలో పెట్టండి, మీరు ఎలక్షన్ పెట్టండి, 742 అండ్ కూటమి గెలుస్తుంది. కానీ కూటమికి గెలుస్తున్న వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు వీళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారు, కార్పొరేటర్లు ఏం చెప్తున్నారంటే, మాకు చంద్రన్న అభివృద్ధి కావాలి, pawan kalyan గారి అభివృద్ధి కావాలి, మాకు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రంలో మా ఏరియా డెవలప్ కావాలి, కనుక మేము కూటమికి సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము భయపడుతూ ఒకప్పుడు భయంతో భయంతో మాకు ఎప్పుడు కూడా ఇంటర్వ్యూ ఇవ్వని జగన్మోహన్ రెడ్డి గారు 2 రోజుల నుంచి మాకు రోజుకి మీరు ఎలాగున్నారు, తిన్నారా, ఉన్నారా అనుకుంటూ రోజుకి అమరావతి పిలుస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారు మాకు అదృష్టం, చంద్రబాబు నాయుడు గారు మాకు అదృష్టం కల్పించారు, ఆ pawan kalyan గారు మాకు అదృష్టం కల్పించారు. ఎప్పుడూ కనబడిన ముఖం జగన్మోహన్ రెడ్డి గారి ముఖం మేము రోజుకి చూస్తున్నామంటే ఆ అదృష్టం మీరే కల్పించారు సార్ మాకు.
చూడాలి.
కనుక దయచేసి మాకు మీరు ఒక్కసారి ఒక్క వ్యక్తిని ఎవరినైనా నించోబెట్టండి, మీరు ఎవరిని నించోబెట్టినా మేము మీకు కూటమికే ఓటేస్తాం, ఎవరిని నించోబెట్టినా కూటమికే ఓటేస్తాం అని చెప్పినా కూడా మనకేం చెప్పారంటే, అందరికీ కూడా మనకి మన సంఖ్యాబలం మన పార్టీ మీద లేదు కాబట్టి మనం ఏ రోజు కూడా ఇది కరెక్ట్గా ఉండొద్దు, మీరందరూ మా పార్టీకి జాయిన్ అయిన తర్వాత మా పార్టీ కండువా కప్పుకున్నాక అప్పుడు ఆలోచించుకుందాం అని చెప్పుతూ బొత్స సత్యనారాయణ గారు ఈ రోజైనా రేపైనా ఎప్పుడైనా టీడీపీ గేట్లు తెరిస్తే Vizianagaram జిల్లా నుంచి ఎప్పటికైనా ఆయన టీడీపీకే వస్తారు, టీడీపీకి వస్తారు, ఎస్ టీడీపీకి వస్తారు, వస్తున్నారు.
కానీ ఈరోజు వస్తారు. వైసీపీ వాళ్ళైతే నిలబెట్టారు కదా.
ఇది రాసుకోండి జోస్యం, ఇది వేణుస్వామి జోస్యం కాదు, ఇది జోస్యం చెప్పట్లా, ఇది నేను మళ్ళా మీకు చెప్తున్నా. ఏ రోజుకైనా జిల్లా అభివృద్ధి కావాలంటే, విజయనగరం జిల్లా అభివృద్ధి కావాలంటే, విశాఖపట్నం అభివృద్ధి కావాలంటే బొత్స సత్యనారాయణ గారు టీడీపీకి సహకరించవలసిందే, టీడీపీకి రావాల్సిందే. అభివృద్ధి చెందాలి అంటే కంపల్సరీ అభివృద్ధి కోసం వస్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి వ్యక్తిగత విభేదాలు లేవు, pawan kalyan గారికి ఆయనకి వ్యక్తిగత విభేదాలు లేవు, అలాగే లోకేష్ గారికి ఆయనకి వ్యక్తిగత విభేదాలు లేవు. సీనియర్ నాయకుడు, గొప్పవాడు, మంచివాడు కనుక ఆయన్ని ఆయన పార్టీలోకి వస్తే ఆహ్వానిస్తారా లేదనేది చంద్రబాబు గారి ఇష్టం. కనుక విజయనగరంకి మా వ్యక్తిగతలో ఆయన పార్టీకి వస్తే విజయనగరంకి పెద్ద దిక్కుగా అశోక్ గజపతిరాజు గారితో పాటు ఉంటారేమో అని ఆశిస్తూ ఉన్నాం. కనుక ఇవన్నీ కూడా ఈ పరిణామాలన్నీ కూడా పనిచేసి అవతల వ్యక్తి కూడా మనం అంత అంత చెడ్డవాడు ఏం కాదు, రాజకీయ నాయకుడు. రాజకీయంగా ఎప్పుడు కూడా రాజకీయంగా మాట్లాడాడే తప్ప వ్యక్తిగతంగా ఏ రోజు మాట్లాడలేదు. కాబట్టి కనుక దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచించి మనకున్న సంఖ్యాబలం మీద ఇంకా ఎందుకు అని దాని మీద డ్రాప్ అయ్యారే తప్ప మేము గెలవలేక కాదు, వాళ్ళు ఓడించలేక కాదు, అది మనం తెలుసుకోవాలి.
అంటే గతంలో ఎమ్మెల్సీకి ఓటుకు నోటు అనేది అయితే వచ్చింది కదా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు. అండ్ 2013 నుంచి
మేము అది కాదమ్మా, మేము రూపాయి ఇవ్వాల్సిన అవసరం లే పార్టీకి. ఇప్పుడు కూడా చెప్తున్నా, నాతో 40 మంది టచ్లో ఉన్నారు. నేను ఇప్పుడు చెప్తున్నా, ఎమ్మెల్సీ ఎలక్షన్కి ఓటింగ్ పెడితే మేము గెలుస్తాం. చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, లోకేష్ గారికి తెలుసు, pawan kalyan గారికి తెలుసు, వాళ్ళందరికీ కూడా తెలుసు, ఎంపీటీసీకి, జడ్పీటీసీ, కార్పొరేటర్లకు కూడా తెలుసు, అది బొత్స సత్యనారాయణ గారికి కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలిస్తే తీసుకెళ్ళి బెంగళూరులో దాచాడు.
అంటే రెండు
జగన్మోహన్ రెడ్డి గారికి తెలిస్తే ఆయన రోజుకి వాళ్ళ చోడవరం అనకాపల్లి పార్టీ మీటింగ్ పెట్టాడు. ప్రతి వాళ్ళతో ఎందుకు మీటింగ్ పెట్టాడు? ఒక్కళ్ళని కూడా దగ్గరికి రానివాడు కదా. ఆయన ఇంట్లో పడికాపులు కాసిన బయట నుంచి తలుపు కూడా తీయడు కదా. మరి ఈరోజు ప్రతి ఒక్కరిని లోనకు రానించి 10 నిమిషాలు టైం ఎందుకు ఇస్తున్నాడు, ఎందుకు కూర్చోబెడుతున్నాడు? Is the Jaganmohan Reddy గారికి చంద్రబాబు గారు అంటే భయం పట్టుకుంది, pawan kalyan గారు అంటే భయం పట్టుకుంది, లోకేష్ గారు అంటే రెడ్ బుక్ అంటే భయం పట్టుకుంది. అందుకే రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నాడు, రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నాడు. కానీ రెడ్ బుక్లో నిజాయితీ ఉంది, నీతి ఉందని ఎందుకు తెలుసుకోవట్లేదు? ఆ రెడ్ బుక్లో నిజాయితీ ఏముందంటే గత పాలకులు దోచుకుంది, గత ఆఫీసర్లు దోచుకుంది, గత ఆఫీసర్లు వ్యవహరించిన తీరు, ఇవన్నీ కూడా ఆ రెడ్ బుక్లో చట్టం పని చట్టం తన పని తను చేసుకుపోతుంది తప్ప ఏ రోజు కూడా చట్టానికి వ్యతిరేకంగా ఏమీ చెయ్యదు అని మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. మనం గుర్తుపెట్టుకోవాల్సిన చట్టానికి వ్యతిరేకంగా ఆ రెడ్ బుక్ చేయదు, లోకేష్ గారు చేయరు. చట్టం పని తన పని చేసుకుపోతుంది. ఆ రెడ్ బుక్లో ఉన్న పేర్లు ఒక ఏసీపీ ఏ కూర్చో కింద కూర్చో అని pawan kalyan అన్న అలాంటి వాళ్ళ మీద చర్య తీసుకుంటుంది. మీరు అతికమించి మీరు ఒక లోకేష్ గారిని మాట్లాడిన, ఒక సీఏ మాట్లాడిన మాటలు, ఒక అసభ్యంగా కార్యకర్తలు తీసుకెళ్ళి చాలా లాఠీ చార్జ్ చేసిన మాటలు, థర్డ్ డిగ్రీ ఉపయోగించిన మాటలు, మళ్ళీ అలాగే ఆఫీసర్లు దోచుకున్నవి దాచుకున్నవి, వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి వాళ్ళ పేర్లు రాసున్నాయే తప్ప మీరు దాచుకున్నవి దోచుకున్నవి దాని మీద రాసున్నాయే తప్ప రెడ్ బుక్ అంటే ఎందుకు భయపడుతున్నారు? మీరు తప్పు చేశారు కాబట్టి భయపడుతున్నారు. మీరు తప్పు చేశారు కాబట్టి తప్పు చేయించిన వారు మీరు, జగన్మోహన్ రెడ్డి గారు. చేసేవారు వాళ్ళు. వాళ్ళ పేర్లు రెడ్ బుక్లో ఉంటే వాళ్ళు ఆ పేరు ఎక్కడ చెప్తారో, మీరు ఎక్కడ జైలుకి వెళ్తారో అని భయం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? నేను అడుగుతుంది సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని. వాళ్ళని అరెస్ట్ చేస్తే నాకేమీ తెలియదండి పలానా వాళ్ళు, నాకేమీ తెలియదండి పలానా వాళ్ళు అని బయటపడతాదని మీకు భయం ఉందా? ఆ భయం కోసమే రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి తప్పుడు సమాచారాలతో మీరు ఢిల్లీలో నిరాహార దీక్ష చేశారా, ఢిల్లీలో ధర్నా చేశారా? కూటమి మరి మహాకూటమి ఎవరైతే మరి ఎవరు ఇండియా కూటమి సభ్యులు తీసుకొని వచ్చారు, వాళ్ళని రమ్మంటే వాళ్ళు కూడా మీకు రాలే. బీజేపీ వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టారు. ఒక్కరు మాత్రమే వచ్చారు విజయసాయి రెడ్డి గారి ప్రయత్నంతో. అఖిలేష్ యాదవ్ గారు వచ్చిన తర్వాత అర్థమైంది ఆయనకి, ఇది ఈయన మన కూటమి కాదు, ఈయన బీజేపీకే సపోర్ట్ అని. అంటే బీజేపీ వాళ్ళు కూడా మిమ్మల్ని రానివ్వలేదు, ఎందుకంటే మీరు దగ్గరికి రావద్దు అని అన్నారు.
రానివ్వలేదు.
వాళ్ళ నలుగురు కూడా బీజేపీలో చేరుకోవడానికి రెడీగా ఉన్నారు. కనుక ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం చేసిన తప్పుని వాళ్ళు చేసిన తప్పుని మనం చేయకూడదని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. బొత్స సత్యనారాయణ గారి మీద సాఫ్ట్ కార్నర్ ఏమీ లేదు. ఆయన రాజకీయ నాయకుడు, యోధుడు, సీనియర్ లీడర్, is PCC అధ్యక్షుడు, ఇంతకుముందు చీఫ్ మినిస్టర్ దగ్గరికి వచ్చి వెళ్ళిపోయింది. అలాంటి నాయకుడు ఎమ్మెల్సీలోకి వస్తే ఆయన అవకాశం కూడా బాగుంటుంది. ఆయన కూడా ప్రజలకి ప్రతిపక్షంలో మాట్లాడగలుగుతాడు. అలాంటి ఆయనకు అవకాశం కూడా ఇవ్వాలి. కాబట్టి దాన్ని ఆయన సాఫ్ట్ కార్నర్గా తీసుకున్నారే తప్ప మాకు మెజార్టీ లేక కాదు.
అంటే ఇప్పుడు పార్టీల నుంచి అంటే 2013 నుంచి 19 మధ్యలో 23 మంది ఎమ్మెల్యేలను చంద్రబాబు గారు తీసుకున్నారు. అప్పుడే చాలా విమర్శలకు గురయ్యారు కదా. ఇప్పుడు మళ్ళీ ఇట్లా ఎమ్మెల్సీ తర్వాత కూడా మళ్ళీ తీసుకుంటే ఏమైనా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందేమో చంద్రబాబు గారు.
అభివృద్ధి కోసం వాళ్ళు ఓటు వేయడానికి మేము వస్తాం, మాకు అభివృద్ధి కావాలి మా జిల్లాకు అంటున్నారు, మా ఈదికి అభివృద్ధి కావాలంటున్నారు, మా వార్డుకు అభివృద్ధి కావాలంటున్నారు. తప్పేముందమ్మా దాంట్లో? తప్పేముంది? అవసరం అనుకుంటే ఆ పార్టీకి వాళ్ళ పోస్టుకి రాజీనామా చేసి ఎలక్షన్ పెట్టుకుంటారు.
ప్రజల అభివృద్ధి కోసం ఎన్ని విమర్శలైనా, ప్రజల అభివృద్ధి కోసం విమర్శలైనా ఎదుర్కొంటామంటారా?
ఎస్, ప్రజల అభివృద్ధి కోసం ఎవరైనా పాటుపడాల్సిందే, ప్రజల అభివృద్ధి కోసం ఎవరైనా స్వాగతించవలసిందే. ఎందుకు స్వాగతించకూడదు?
అంటే ఇప్పుడు ఇక్కడ విశాఖలో ఎమ్మెల్సీ చేయడం అనేది కూడా ప్రజలకి అభివృద్ధి చేయడం కోసమే కదా. అంటే కానీ ఇంత మంచి అవకాశాన్ని ఎందుకు చేజర్చుకుంటున్నారు అన్నది.
విశాఖలో ఎమ్మెల్సీ అనేది, వంశీకృష్ణ శ్రీనివాస్ గారిది. వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ఇప్పుడు కూటమిలో ఉన్నారు. ఆయన జనసేన ఎమ్మెల్యే పార్టీ. అది సీట్ అనేది వాస్తవంగా చెప్పాలి కూటమిది.
కనుక బొత్స సత్యనారాయణ గారు చేశారు. కాకపోతే టెక్నికల్గా వాళ్ళకి ఒక 500 నుంచి 500-600 సీట్లు వాళ్ళకు ఉన్నాయి అనేది గెలిచారనేది వాస్తవం. గెలవలేదు, ఇనానిమస్ చేసుకున్నారు, గెలవలేదు, ఎనానిమస్ చేసుకున్నారు.
యునానిమస్ చేసుకున్నారు.
ఆ రోజు మమ్మల్ని భయపించి, కూటమిని భయపించి, బెదిరించి, ఇంకా ప్రభావంలో పెట్టి ఎవరిని ఓటు కూడా వేయనివ్వకుండా, ఎవరిని నామినేషన్ వేయకుండా చేసిన గెలిపించుకున్న ఘనత వీళ్ళది. చంద్రబాబు నాయుడు గారు అది చేయలే.
చేయలేదు.
ఎలక్షన్లో, ప్రజాస్వామ్య ఎలక్షన్లో గెలవాలి కాబట్టి ప్రజాస్వామ్య ఎలక్షన్లో గెలిచిన తర్వాత మనం మాట్లాడదాం అన్నారు. కనుక మనకు సంఖ్యాబలం తక్కువ ఉంది, కానీ వాళ్ళు మనకు ఓటు వేస్తానన్నా కూడా ఇది మనకు కరెక్ట్ కాదు. బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు పార్టీకి రావాలి, ఇది ఎమ్మెల్సీ పెద్దల స్థానానికి రావాలి, ఆయన కూడా అభివృద్ధి కోసం మాట్లాడాలి అనే ఉద్దేశంతోనే ఇది మనకు టెక్నికల్గా తక్కువ ఉన్నాయి కాబట్టి వద్దన్నారు. మేము గెలవలేక కాదు, మళ్ళా చెప్తున్నా, 742 ఓట్స్ మేము గెలిచి విన్ చూపించగలం. అది మా ఎమ్మెల్యేలకు తెలుసు, అక్కడ మా జడ్పీటీసీలకు తెలుసు, ఎంపీటీసీలకు తెలుసు, అందరికీ తెలుసు. అది చంద్రబాబు గారికి తెలుసు, pawan kalyan గారికి తెలుసు, అందరికీ తెలుసు, బొత్స సత్యనారాయణ గారికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. కానీ మాకు పెద్ద పార్టీ ఆదేశంతో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో దాన్ని చిరసా వహిస్తాం. దానికి ఆయన ఏం చెప్పారో దాన్ని చిరసా వహించి ఆయన చెప్పింది మేము శిలాశాసనం అంతే.
చేస్తారు.
Thank you very much.